నమస్కారం, దివ్యధామం కార్యక్రమానికి స్వాగతం. ఇవాల్టి దివ్యధామం సందర్శనలో భాగంగా హైదరాబాద్లో ఉన్నటువంటి అత్తాపూర్ ఉన్న ప్రదేశంలో ఉన్న రాంబాగ్ అనేటువంటి చోటుకొచ్చాం. అసలు రాంబాగ్ అంటేనే అత్యంత ప్రాచీనమైన దేవాలయాలకు ప్రసిద్ధం చెప్తూ ఉంటారు. ఇక్కడ చాలా దేవాలయాలు hmtv దివ్యధామం కార్యక్రమంలో ఆల్రెడీ మనం కవర్ చేసి ప్రేక్షకులకి భక్తజనులందరికీ కూడా చూపిస్తూ వస్తున్నాం. అందులో భాగంగానే రాంబాగ్లో వేంచేసి ఉన్న అత్యంత పురాతనమైన, అత్యంత మహిమాన్వితమైన, అలాగే ఎన్నో విశేషాలున్నటువంటి ఒక దివ్య ఆలయం దుర్గామాత ఆలయంలో ఉన్నాం. ఆ ఆలయ ప్రత్యేకతలు, అలాగే ఆ ఆలయంలోనే ఆ పరమశివుడు కూడా కొలువై ఉన్నాడు. పరమశివుడి విశేషాలు, అలాగే ఈ ఆలయ ప్రత్యేకతలు, ఎప్పటి నుంచో అంటే వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయ విశేషాలు, అలాగే ఈ ఆలయానికి సంబంధించి ఇంకా ప్రత్యేకతలు ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ఇవాళ దివ్యధామంలో చూద్దాం. పదండి. ఇవాళ మనం హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి అత్తాపూర్ వద్ద ఉన్న రాంబాగ్లో ఉన్న అత్యంత పురాతనమైన, అత్యంత మహిమాన్వితమైనటువంటి ఆలయంలో ఉన్నాం. ఈ ఆలయం నిజంగా చెప్పాలంటే అద్భుతాలకు నిలయం అని చెప్పచ్చు. అడుగు పెట్టిన చోట నుంచి లోపల ప్రతిదీ కూడా, అంటే ప్రతి అంశం కూడా మనల్ని ఖచ్చితంగా ఆలోచింపజేస్తుంది, చాలా ఆసక్తిని రేపుతూ ఉంటుంది. భక్తిపరమైనటువంటి కార్యక్రమాలతో పాటు ఇక్కడికి యోగులు, సిద్ధులు కూడా వచ్చి వారు ఇక్కడ ఎంతో గొప్పగా వారి యొక్క యోగాన్ని అలాగే ఇవన్నీ కూడా చేస్తూ ఉండేవారు. అలాగే ధ్యానం చేసుకుంటూ చాలా ఇదిగా ఉండేవారు ఇక్కడ అని చెప్పేసి కూడా చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ పవిత్రమైనటువంటి ఆలయం అత్యంత పురాతనమైందిగా ఈ కట్టడాలను బట్టి చూస్తే కనుక మనకు అర్థమవుతూ ఉంటుంది. ఎప్పుడో వందల ఏళ్ల క్రితం నిర్మించినటువంటి ఈ ఆలయంలో దుర్గామాత కొలువై ఉంది. అంతేకాదు, అలాగే దుర్గామాతకు ఎదురుగానే ఆ పరమశివుడి ఆలయం కూడా ఉంది. ఆ పరమశివుడు కూడా కొలువై ఉన్నాడు. నిత్యం అభిషేకాలతో అలరారుతూ ఉంటాడు ఆ స్వామివారు. అత్యంత పురాతనమైనదిగా చెప్పబడుతున్నటువంటి ఈ ఆలయానికి ఇంకా చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. కేవలం హైదరాబాద్ అంటే హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ అని చాలా అత్యాధునికమైన నగరం అనుకుంటాం. కానీ అంతకు మించి అత్యంత పురాతనమైనటువంటి ఆలయాలు కూడా హైదరాబాద్లో ఎన్నో ఉన్నాయి. అటువంటి పురాతన ఆలయాల్లో అత్యంత మహిమాన్వితమైనటువంటి ఈ ఆలయంలో మనం ఉన్నాం. ఈ ఆలయమే దుర్గామాత ఆలయం. ఇది ఆలయాలకు నెలవైనటువంటి అత్తాపూర్లో ఉన్న రాంబాగ్ పరిధిలో ఉన్నటువంటి ఆలయం. ఈ పురాతన ఆలయ విశేషాలు, అలాగే ఆ దుర్గామాత ప్రత్యేకతలు, ఆ పరమశివుడి యొక్క లీలలు ఇవన్నీ కూడా చూద్దాం. ఇక్కడ భక్తులతో కూడా మాట్లాడదాం, అలాగే స్థల పురాణం ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ప్రస్తుతానికి అత్తాపూర్లో ఉన్న రాంబాగ్లో ఉన్న ఈ పురాతన ఆలయంలో ఉన్నాం మనం.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వార్వుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షియమామృతాత్. అత్తాపూర్ రాంబాగ్ దుర్గామాత ఆలయంలో మహాదేవుడు మహిమల్ని చాటుతుంటాడు. ఈ ఆలయంలో దుర్గామాత గుడికి ఎదురుగా శివాలయం ఉంది. ఈ శివాలయంలోనూ మహాలింగం భక్తులకు ఎంతో విశిష్టంగా దర్శనమిస్తుంది. ఈ ఆలయంలో శివుడు భక్తులకు కొంగుబంగారంగా నిలుస్తాడు. ఈ శివాలయానికి భక్తులు భారీగా తరలివస్తారు. సోమవారం వేళ స్వామి దర్శనం ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. శివయ్యకు ప్రత్యేక అభిషేకాలు, హారతితో పాటు ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. వీటితో పాటు అద్భుతమైన అలంకరణలు ఉంటాయి. ఈ అలంకరణలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. ముఖ్యంగా పూలతో చేసే ప్రత్యేక అలంకరణలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి.
అత్యంత పురాతనమైన ఎన్నో సాంప్రదాయాలకు అలాగే ఎన్నో పద్ధతులకు నెలవైన అత్యంత మహిమాన్వితమైనటువంటి ఈ ఆలయంలో ఉన్న దుర్గామాత గురించి, అలాగే ఈ ఆలయంలో వేంచేసి ఉన్న ఆ పరమశివుని విశేషాల గురించి, అలాగే ఇక్కడ జరిగే విశేష కుంకుమ పూజలు, అభిషేకాదుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఓం శ్రీమాత్రే నమః. ఈ యొక్క ఆలయం చాలా విశేషమైనటువంటిది. అనాది కాలం నుండి కూడా ఇంతవరకు ఎందరో ఋషులు మునులు ఇక్కడ తపస్సు చేసి తరించినటువంటి ప్రదేశంగా మనం చెప్పుకోవచ్చును. పూర్వం శంకరాచార్యులు అన్ని శక్తిపీఠాల్లో శ్రీయంత్రాలని స్థాపించారు. కానీ ఇక్కడ ఎవరు స్థాపించారో కూడా తెలియదు. మహిమాన్వితమైనటువంటి స్వయంభూ శక్తిపీఠం ఇది. ఇక్కడ ఎంతో మహిమాన్వితమైనటువంటి శ్రీయంత్రం స్థాపన చేయబడి ఉంది. దాన్ని ఎవరు స్థాపించారో కూడా తెలియదు. అది స్వయంభుగా వెలిసినటువంటి దేవాలయం ఈ యొక్క దేవాలయం. ఈ యొక్క దేవాలయంలో ప్రతినిత్యం కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా విశేషంగా ఏంటంటే ఈ యొక్క ఆలయానికి ధర్మకర్తగా బీసా పెంటయ్య గారు ఉండి కుల మతాలకు అతీతముగా మొత్తం కూడా శ్రీమూర్తులచే ఈ యొక్క ఆలయం అంతా కూడా పూజారులు ఉన్నప్పటికీ కూడా సుమంగళి స్త్రీలు శ్రీమూర్తులచే ఎక్కువగా అర్చించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఆలయంలో ప్రతి నవరాత్రులు కూడా విశేషముగా దుర్గా నవరాత్రులు అన్ని అలంకరణలు ప్రతిరోజు కూడా విశేషమైన అలంకరణలు జరుగుతాయి. మరి ప్రతి నెల కూడా అమావాస్య తర్వాత వచ్చేటువంటి మంగళవారం అమ్మవారికి లలితా సహస్రనామాలతో విశేషంగా హోమము, ప్రతి మాస శివరాత్రి కూడా స్వామివారికి శివుడికి అమ్మవారికి శివుడికి సమానంగా చేయాలి కాబట్టి రుద్రాభిషేకం, అదేవిధంగా రుద్రహోమ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి శుక్రవారం మంగళవారం అమ్మవారికి విశేషముగా పంచామృత అభిషేకాలు, అర్చనలు విశేషముగా జరుగుతుంటాయి.
అత్తాపూర్ రాంబాగ్ దుర్గామాత ఆలయంలో మరో రహస్య ఏర్పాటు ఉంది. ఆలయానికి కింద ధ్యాన మందిరాలున్నాయి. ఇక్కడ భక్తులు ధ్యానం చేసుకునే అవకాశం ఉంది. ఇంకా ఈ ఆలయంలో అమ్మవారికి నిత్యం ప్రత్యేక పూజలు చేస్తుంటారు. ముఖ్యంగా ఆలయంలో జరిగే చండీ హోమం విశిష్టమైంది. ఈ చండీ హోమంలో పాల్గొంటే అమ్మవారి అనుగ్రహంతో ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు.
అత్యంత మహిమాన్వితమైన పురాతనమైనటువంటి దుర్గామాత ఆలయంలో ఉన్నాం. అత్తాపూర్ రాంబాగ్లో వేంచేసి ఉన్నటువంటి ఈ దుర్గామాత ఆలయంలో నిత్యం పూజలు, అభిషేకాదులు జరుగుతూ ఉంటాయి. అంతేకాదు, మహిళా భక్తులు అశేషంగా ఇక్కడికి తరలివచ్చి నిత్యార్చనలు, పూజలు చేస్తూ ఉంటారు. అత్యంత పవిత్రంగా భావించి ప్రతి నెలలో కూడా, అలాగే ప్రతి వారంలో, ప్రతి మంగళవారం, శుక్రవారం కూడా ఆ అమ్మవారికి ఎన్నో విశేష పూజలు జరుపుతూ ఉంటారు. ముఖ్యంగా ఇక్కడ చూస్తే కనుక ఈ దుర్గామాత ఆలయంలో శ్రీచక్ర స్థాపితం, అంటే స్వయంభూగా వెలిసినటువంటి ఆ అమ్మవారి ముందు శ్రీచక్రం ఉంటుంది. ఆ శ్రీచక్రానికి మహిళామణులంతా, మహిళా భక్తులంతా కూడా వచ్చి చాలా పవిత్రంగా, చాలా మహిమాన్వితమైనటువంటి అమ్మవారుగా భావించి పూజలు చేస్తూ ఉంటారు. అత్యంత పురాతనమైనటువంటి ఈ అమ్మవారి విగ్రహం కూడా స్వయంభూగా వెలిసిందని చెప్తూ ఉంటారు. అలాగే శ్రీచక్ర సహితంగా ఉన్నటువంటి ఆ అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటారు. అలాగే ఇక్కడికి ఆ నాగదేవత కూడా చాలా సమయాల్లో వస్తూ ఉంటుందని చెప్తూ ఉంటారు. అంతేకాదు, రాంబాగ్లో అత్యంత పురాతనమైనటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయం కూడా అత్యంత సమీపంలోనే ఉంది. ఆ ఆలయంలో కళ్యాణం అయిన అనంతరం శ్రీరామ నవమికి ఆ రాముల వారిని సీతమ్మ సమేతంగా ఇక్కడికి తీసుకువచ్చి తొలిసారి వివాహానంతరం, అంటే కళ్యాణం జరిగిన అనంతరం కూడా ఈ దుర్గామాతకి ఇక్కడ వారు దర్శించుకుని వెళ్ళడం అనేది కూడా ఆనవాయితీగా వస్తోంది. ఎప్పటి నుంచో పురాణ కాలం నుంచి వెలసి ఉన్నటువంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి ఈ ఆలయంలో అప్పట్లోనే ఆ శ్రీరామచంద్రమూర్తి, సీతమ్మ తల్లి వచ్చి తమ కళ్యాణానంతరం కూడా ఇక్కడ ఈ అమ్మవారిని దర్శించుకున్నారని చెప్తూ ఉంటారు. ఇలా అత్యంత మహిమాన్వితమైనటువంటి క్షేత్రంగా భాసిల్లుతోంది ఇక్కడ అత్తాపూర్ రాంబాగ్లో వేంచేసి ఉన్న దుర్గామాత ఆలయం.
అత్తాపూర్ రాంబాగ్ ఆలయంలో నిత్యం ప్రత్యేక పూజలు జరుగుతున్నా పర్వదినాలలో విశేష పూజలు జరుగుతాయి. దసరావేళ ఈ ఆలయం మరింత శోభాయమానంగా ఉంటుంది. దుర్గామాతకు ప్రత్యేక పూజలు జరుగుతాయి. 10 రోజుల పాటు అమ్మవారికి విశేష పూజలు జరుగుతాయి. ప్రతిరోజు అమ్మవారికి విశిష్ట అలంకారాలు చేస్తారు. ఈ అలంకారాలతో అమ్మవారు భక్తులకు అభయమిస్తుంది. అలాగే ఆషాఢమాసంలో అమ్మవారికి బోనాలు సమర్పిస్తారు. భారీగా వచ్చిన భక్తులతో ఆలయం కళకళలాడుతుంది.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
ఆ పరమశివుడు ఎక్కడ నిలవై ఉన్నా, కొలువై ఉన్నా కూడా అత్యద్భుతంగా ఉంటుంది ఆ ప్రాంతం అంతా. రాంబాగ్లోని పురాతన దుర్గామాత ఆలయంలో ఉన్నాం. దుర్గామాతకు ఎదురుగానే ఆ మల్లికార్జున స్వామి వారు అత్యంత చిన్న రూపంతో కొలువై ఉన్నారు. అయితే ఇటువంటి ఈ దివ్యాలయంలో, అంటే ఈ శివాలయానికి ఉన్న ప్రత్యేకత, ఆ స్వామివారి లింగానికి ఉన్న ప్రత్యేకత మనం ఒక్కసారి గమనిస్తే ఇక్కడ బ్రహ్మసూత్రంతో ప్రతిష్ఠించినటువంటి లింగంగా కూడా ఈ లింగం భాసిల్లుతోంది. ప్రతి సోమవారం రోజు, అలాగే ప్రతి నెల వచ్చే మాస శివరాత్రి రోజు, ఇక ప్రతి సంవత్సరం వచ్చే మహాశివరాత్రి రోజు అయితే భక్త జన సందోహం కనిపిస్తుంది. ఇక్కడ స్వామివారికి నిత్యార్చనలు, అలాగే అభిషేకాలు ఇవన్నీ కూడా ప్రత్యేకించి చేసుకుంటూ ఉంటారు. రుద్రాభిషేకాల మాట అయితే చెప్పనవసరం లేదు. అలా అత్యంత ప్రతిభావంతంగా, అత్యంత మహిమాన్వితమైనటువంటి ఆ మల్లికార్జున స్వామి ఇక్కడ అత్యంత గుజ్జరూపుడే వెలసి ఉన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ కూడా ఆదుకుంటూ ఉన్నాడు. అత్యంత మహిమాన్వితమైనటువంటి, అత్యంత పురాతనమైన క్షేత్రంగా భాసిల్లుతున్న దుర్గామాత ఆలయంలోనే ఆ దుర్గామాతకు ఎదురుగా ఆ స్వామివారు ఉన్నాడు. అలాగే నిత్య పూజలు అందుకుంటూ ఉన్నాడు. స్వామివారికి అలంకరణలు అవి నోచుకోరు, అలంకరణలు అవి కోరుకోరు. ఆయన చిన్న ఒక త్రిదళం వేస్తే ఆయన మీద చాలు. అంతేకాదు, ఈ ఆలయంలో ఈ స్వామివారికి ఉన్న మరో ప్రత్యేకత ఏమిటంటే ప్రతి భక్తుడు కూడా లోపలికి వచ్చి ఒక చెంబుడు నీళ్లు ఆ లింగం మీద పోసి దండం పెట్టుకుంటే, అంటే మనసారా స్వామివారిని కొలిస్తే వారు కోరిన కోరికలు తీరుస్తారని కూడా భక్తుల ప్రతీతి. అలాగే ఇక్కడికి వచ్చేటువంటి భక్తులంతా కూడా ఎంతో సాంప్రదాయంగా, ఎంతో భక్తి ప్రపత్తులతో వచ్చి ఆ స్వామివారిని కొలుస్తూ ఉంటారు. బ్రహ్మసూత్రం మిళితమై ఉండి ప్రతిష్ఠించబడిన ఈ శివలింగం మహా గొప్ప లింగంగా భాసిల్లుతోంది. అలాగే నిత్య పూజలు అందుకుంటోంది.
మహిమాన్విత ఆలయంలోని శివాలయంలో ప్రతి సోమవారం ప్రత్యేక పూజలు జరుగుతున్నా మాస శివరాత్రికి ఘనంగా పూజలు జరుగుతాయి. మరోవైపు మహాశివరాత్రి వేడుకలైతే అంగరంగ వైభవంగా జరుగుతాయి. కార్తీక మాసంలో ప్రతిరోజూ ప్రత్యేకంగా ఇక్కడి పూజలు జరుగుతాయి. శివుడికి ప్రత్యేక అభిషేకాలు జరుగుతాయి. లింగార్చన ఇక్కడ విభిన్నంగా ఉంటుంది. మృత్యుంజయుడైన శివయ్య ఆరాధన విశేషంగా ఉంటుంది. భక్తులు ఈ ఆలయంలో ప్రత్యేక రుద్రాభిషేకాలు నిర్వహిస్తారు.
ఎప్పటి నుండి ఉన్నదన్నది మనకు తెలియదు. మన కార్యకర్తలు, ఆలయ కార్యకర్తలు సుమారు 50 సంవత్సరాల నుండి ఇక్కడ కార్యక్రమాలు చేస్తుంటారు. ఈ గుడికి నన్ను పైకి తీసుకొచ్చింది గొల్లాల నరసింహ అని హైదరాబాద్ నివాసి. ఆయన మొదటిసారి తీసుకొచ్చినాడు. మహిళా కార్యకర్తలో మొదటి కార్యకర్త కొంగళ్ళ లలిత గారు, లలిత లక్ష్మీమూర్తి గారు. ఆ తర్వాత నాగమణి. మిగతా కార్యకర్తలందరూ ఒకరి తర్వాత ఒకరు చేరుతూ 50 సంవత్సరాల నుండి కూడా కార్యక్రమం ఇప్పటి వరకు ఏ కార్యక్రమం, ఏ శుక్రవారం మంగళవారం ఏ కార్యక్రమం ఆగలేదు. కరుణా కార్యక్రమంలో మిగతా గుళ్ళన్నీ బంద్ ఉన్నా మన గుడి మాత్రం ఒక గంట కూడా బంద్ లేదు. నిరంతరంగా జరిగే కార్యక్రమాలన్నీ జరిగినాయి.
మనం అత్యంత ప్రాచీనమైన, పురాతనమైనటువంటి, అలాగే మహిమాన్వితమైన దుర్గామాత ఆలయంలో ఉన్నాం. ఈ ఆలయంలో అడుగడుగున అద్భుతాలే, ప్రతి చోటు కూడా అత్యద్భుతమే అని నేను ఇంతకుముందే మీకు చెప్పినట్టుగా ఆలయానికి నలుదిక్కులా కూడా ధ్యాన మందిరాలు ఉన్నాయి. మీరు చూసారు, ఇప్పుడు నేను లోపలికి దిగి వచ్చి ఈ ధ్యాన మందిరంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రదేశంలోనే అంతా కూడా ఒకప్పుడు యోగులు, సిద్ధులు, మునులు వారంతా కూడా ఇక్కడ ధ్యానం చేసుకుంటూ ఉండేవారట. అంతేకాదు, ఇప్పటి ఈ ఆధునిక యుగంలో యోగా కానీ ధ్యానం కానీ ఇలాంటివన్నీ కూడా ఇక్కడ లోపల ఉన్నటువంటి ఈ పండితులు, సాధువులు, పురోహితులు వీరంతా కూడా వీరికి ధ్యానం చేసుకోవడానికి అత్యంత అద్భుతమైనటువంటి చాలా నిగూఢంగా ఉన్నటువంటి ఈ ప్రదేశంలో ధ్యానం చేసుకుంటూ ఉంటారు. ఇది నాలుగు వైపులా కూడా ఉండడం చాలా చాలా ప్రాముఖ్యాన్ని సంతరించుకుంది. అప్పటి నిర్మాణాలు ఇవన్నీ కూడా మనకు కనిపిస్తాయి. అయితే వీటిని కాస్త ఆధునికీకరించి ఇక్కడికి రావడానికి, ధ్యానం చేసుకోవడానికి అనువుగా ఇక్కడ అప్పట్లోనే కట్టినటువంటి మెట్లను వాటిని కొంచెం ఆధునికీకరించారు. కానీ ఈ ధ్యాన మందిరాలు నాలుగు వైపులా ఉంటూ కూడా ఈ దుర్గామాత ఆలయానికి వచ్చేవారికి, ఆ పరమశివుణ్ణి దర్శించుకున్న వాళ్ళకి కూడా తదనంతరం ధ్యానం చేసుకోవడానికి ఇవన్నీ కూడా ఉపయోగపడేలా ఇక్కడ ఉన్నాయి. అంతేకాదు, గతంలో అయితే చాలామంది సిద్ధులు, యోగులు చాలాసార్లు ఈ ధ్యాన మందిరంలో అనేకానేక రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు కూడా గడిపిన సందర్భాలు ఉన్నాయని ఇక్కడ పురోహితులు, పండితులు కూడా చెప్తూ ఉన్నారు. అత్యంత పురాతనమైనటువంటి ఆలయాల్లో ఒకటిగా భాసిల్లుతోన్న రాంబాగ్, అంటే అత్తాపూర్లో ఉన్న రాంబాగ్లో ఉన్న దుర్గామాత ఆలయంలో ఉన్నాం. ఆ పరమశివుడు కూడా కొలువే ఉన్నాడు ఇదే ఆలయంలో.
ఆలయానికి కూతవేటు దూరంలో పూల మార్కెట్ ఉండటంతో ఈ ఆలయానికి భక్తులు నిత్యం పూలతో ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. అలంకరణలు కూడా పూలతోనే ఎక్కువగా చేస్తుంటారు. అత్తాపూర్ రాంబాగ్ దుర్గామాత ఆలయంలో భక్తులకు ప్రత్యేక సదుపాయాలు కల్పించారు. ఆలయంలో దీపారాధన చేసుకోవటానికి ఏర్పాట్లు చేశారు ఆలయ నిర్వాహకులు. ఆలయ చరిత్ర సమస్తం ఆసక్తిదాయకంగా ఉంటుంది. ప్రత్యేక పర్వదినాలలో అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఆలయానికి భక్తుల నుంచి విరాళాలు కూడా భారీగానే అందుతుంటాయి. వీటన్నింటినీ భక్తులకు సౌకర్యం కల్పించటానికి ఆలయ నిర్వాహకులు ఉపయోగిస్తుంటారు. ఆలయానికి వచ్చే భక్తులకు ప్రసాదాలను నిత్యం అందజేస్తుంటారు. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలంటే మెహదీపట్నానికి కూతవేటు దూరంలో ఈ ఆలయం ఉంటుంది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు వచ్చేవారు మెహదీపట్నం వరకు బస్సులో రావాలి. అలాగే అక్కడి నుంచి అత్తాపూర్లోని ఈ ఆలయానికి ఆటోలో గాని బస్సులో గాని చేరుకోవచ్చు. హైదరాబాద్ నగరవాసులు మెహదీపట్నానికి వచ్చి అక్కడి నుంచి అత్తాపూర్ దుర్గామాత ఆలయానికి సులభంగా చేరుకోవచ్చు. ఎంజీబీఎస్ బస్టాండ్ నుంచి వచ్చేవారు డైరెక్టుగా అత్తాపూర్ బస్టాప్లో దిగి అమ్మవారి ఆలయానికి సులభంగా చేరుకోవచ్చు. మహిమాన్విత ఆలయానికి చేరుకుంటే ఓ అద్భుతమైన అనుభూతి అయితే ఖచ్చితంగా కలుగుతుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు.
చాలా ఏళ్ళ నుంచి కొన్ని వందల ఏళ్ళ నుంచి కూడా ఇక్కడ ప్రాశస్తమైన గుడి టెంపుల్. మొత్తం బ్రిటిష్ ప్రభుత్వంలో టెంపుల్ సిటీ అని పేరు దీనికి. దేవాలయం అంతా ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే నాకు దాదాపు 30 ఏళ్ళ నుంచి ఇక్కడ పరిచయం. నేను వచ్చినప్పుడు అంతా అడవిలాగా ఉండింది, ఇక్కడ ఏమి లేదు దేవస్థానం కూడా, గవర్నమెంట్ అసలు పట్టించుకోలే. తర్వాత మేము వచ్చి అప్పుడు పూజారి కూడా ఎవరు లేరు. ఇక్కడ పెంటయ్య గారని ఒక ఆయన ఉన్నాడు, ఆధ్వర్యం చేత జరుగుతూ ఉంది. రోజు పూజలు జరుగుతాయి, భక్తులు బాగానే వస్తారు. ఇక్కడ విశేషం ఏంటంటే దసరా ముఖ్య విశేషం. దాదాపు రోజు 1,00,000 రూపాయలు పైనే ఖర్చు అవుతుంది అర్చనకు, అలంకరణకు అంతా కూడా. నిత్యాన్నదానం ఉంటుంది, నిత్య ప్రసాదం ఒకటి ఉంటుంది పొద్దున్న సాయంత్రం వరకు. యజ్ఞాలు యాగాలు జరుగుతాయి. ఇక్కడ భక్తులు చాలామంది వస్తుంటారు. భక్తుల సహాయంతోనే ఇక్కడ ఆ ట్రస్ట్ ఒకటి ఉంది, దానివల్ల జరుగుతుంటుంది. కానీ ప్రభుత్వం కూడా దీన్ని సహకరించినట్టయితే చాలా బాగుంటుంది.
ఇక్కడ మల్లికార్జున స్వామి వారు కూడా ఉన్నారు.
మల్లికార్జున స్వామి, దుర్గా మాతాజీ, దుర్గా మల్లేశ్వర స్వామి వారు టెంపుల్ పేరు. పక్కన రామాలయం, రామాలయం భూములు ఇదంతా మొత్తం కూడా రామాలయానికి సంబంధమే. కాకపోతే ఇక్కడ అమ్మవారు పవర్ఫుల్, కొంచెం అందరు నమస్కారం పెట్టుకుని పోయి తొందర పనులు అవుతాయి. దసరా టైంలో అయితే తెల్లవారుజామున 3 గంటలకు వచ్చి ప్రదక్షిణ చేస్తారు. 105 చుట్టూ తిరిగి వెళ్ళిపోతూ ఉంటారు మొక్కుకొని. అయితే మొక్కుబళ్ళు ఇక్కడ టెంకాయలు మీరు చూడొచ్చు, అవన్నీ కట్టిపోతారు. వాళ్ళ పేరు రాసి డేట్ రాసి పని అయిపోతానే వాళ్ళు ఇప్పేసి వాళ్ళు హోమం చేసి వెళ్ళిపోతారు.
ఇక్కడ ధ్యానం చేసుకోవడానికి నాలుగు వైపులా నేలమాళిగలు ఉన్నాయి.
నాలుగు వైపులా ఉన్నాయి. మొత్తం ఇక్కడంతా గుళ్ళు ఉన్నాయి. ఒకప్పుడు పూర్వము బాగా అమ్మవారి ఉపవాసం బాగా చేసేవారు, శివుడి గారు ఉంటూ కూడా. అక్కడ అన్ని పనులు నెరవేరు, జపధ్యానాలు, రుసులు మునులు ఉండేవాళ్ళు ఇక్కడ. అయితే కొంతకాలం తర్వాత అది పాడైపోయింది. మళ్ళీ మేము వచ్చినాక దాన్ని జీర్ణోద్ధరణ చేయడం జరిగింది. మళ్ళీ జపాలు దానాలు చేయడం, ఇదంతా ఆలయం ఇట్లా లేదు అప్పటికి, చాలా గందరగోళంగా ఉండింది.
ఇంకా భవిష్యత్తులో ఈ ఆలయాన్ని ఎలా అభివృద్ధి చేయబోతున్నారు?
కానీ ఆలయం రోజు ఇప్పటికే చాలా చేసినాము. దాదాపు కొన్ని కోట్లు ఖర్చు అయి ఉంటుంది ఇప్పుడు. అప్పటికేం లేదు, పూజారి గతి కూడా లేదు, ప్రసాదం లేదు. ఒకటి తోటి వాటి ఎక్కడ ఐదు కూడా పోయేవాళ్ళం మేము, అక్కడి నుంచి వచ్చేవాళ్ళం. ఆ తర్వాత ఇక్కడే కట్టి ఏర్పాటు చేసి నీళ్లు గీళ్ళు, టెంపుల్, బాత్రూమ్లు, లెట్రిన్లు అని ఏర్పాటు చేసుకున్నాం. కానీ ప్రభుత్వం నాకు తెలిసి 30 ఏళ్ళు చేస్తున్నా ఒక్కసారి కూడా వచ్చి చూసింది, వాళ్ళు ఏం చేసింది లేదు, ఏం లేదు.
మనం ధ్యాన మందిరంలో ఉన్నాం. ఈ ధ్యాన మందిరం అత్యంత విశాలంగా ఉండి అనేక మంది కూర్చుని నిత్యం ధ్యానం చేసుకోవడానికి, అంటే మనం లోపల ప్రవేశించిన మార్గం అదైతే ఇటు నుంచి ఇటు ఈ మార్గం గుండా, అంటే ఈ అత్యంత నిగూఢంగా ఉన్నటువంటి ధ్యాన మందిరంలో ఇటు నుంచి మళ్ళీ బయటకు వెళ్ళడానికి కూడా ఒక మార్గం గతంలో ఉండేదట. అలా ఇక్కడ ధ్యానం చేసుకున్న వాళ్ళంతా కూడా తదనంతరం ధ్యాన ప్రక్రియ పూర్తయిన తర్వాత వారు ఆ మార్గం గుండా బయటకు వెళ్ళడానికి ఉండేది. నేను గతంలో, అంటే నేను చెప్పినట్టుగా గతంలోనే ఎంతోమంది సాధు పుంగవులు, అలాగే సిద్ధులు, మునులు, యోగులు కూడా ఇటువంటి ఈ లోపల ఉన్నటువంటి ఈ కుహరంలో, అంటే ఈ గుహలాంటి ప్రదేశంలో ఈ చోటే వారంతా కూడా నెలల తరబడి, సంవత్సరాల తరబడి కూడా వారంతా కూడా ఇక్కడ ధ్యానం చేసుకుని తరించారట. ఆ అమ్మవారి సేవలో ఉండేవారట నిరంతరం కూడా. మీరు ఎన్నాళ్ళ నుంచి ఆలయం వద్దకు వస్తున్నారు? అలాగే మీరు మీ జీవితంలో అనుకున్నటువంటి కోరికలు అవి తీరుతూ ఉన్నాయండి? ఎప్పటి నుంచి ఈ ఆలయం మీకు సెంటిమెంట్గా ఉంది?
మేము ఈ ఆలయానికి ఇంచుమించు 14 సంవత్సరాల నుండి వస్తున్నామండి.
కొంచెం జోరుగా.
ఇక్కడ మేము అనుకున్న కోరికలన్నీ నెరవేరుతున్నాయి. ఎంతో అంటే మేము అనుకోలేదు, ఆ అమ్మవారు దయ వల్ల మేము ఎన్నో కష్టాల నుండి పైకి వచ్చామన్నమాట. అసలు చెప్పుకోవడానికి లేని అన్ని లీలలు ఉన్నాయి ఈ అమ్మవారివి. మేము ఎవ్రీ ఆషాఢంలో కానీ నవరాత్రుల్లో కానీ అమ్మవారికి ఏదో మాకు తోచినది సేవలు చేసుకుంటూ మంగళవారము ఎవ్రీ మంత్ మంగళవారము అమావాస్య తర్వాత వచ్చే మంగళవారం నాడు మేము హోమంలో పాల్గొని మా జన్మ ధన్యమైంది. అసలు పెంటయ్య గారికి చాలా చాలా కృతజ్ఞతలండి. ఇంత మంచి ఆలయాన్ని ఆయన బాధ్యతగా తీసుకొని మాకు ఈ సేవా భాగ్యం అందించినందుకు ఆయనకు కూడా చాలా చాలా ధన్యవాదాలండి.
మల్లికార్జున స్వామి వారిని కూడా దర్శించుకుంటారా? ప్రత్యేక అభిషేకాలు చేయించుకుంటారండి?
తప్పకుండా అవునండి. మాస శివరాత్రి రోజు మల్లికార్జున స్వామిది హోమం జరుగుతుంది ఇక్కడ. ఇంకా మహాశివరాత్రి అంటారు దాన్ని, అంటే మాస శివరాత్రి.
అవును అవును, ప్రతి నెల వచ్చేది.
మాస శివరాత్రి రోజు ప్రతి నెల ఆ రోజు హోమము అభిషేకాలు అన్నీ జరుగుతాయి.
అవును,
చాలా బాగా జరుగుతాయండి. మనకి ఇక్కడ స్వయంగా అభిషేకం చేసి ఆ భాగ్యం ఇచ్చారనమాట మనకు.
మాఘమాసంలో కూడా ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతాయని చెప్పారు.
తప్పకుండా అండి. మాఘమాసంలో 30 రోజులు బాగా జరుగుతాయి.
బాగా జరుగుతుంది.
రుద్రాభిషేకాలు అన్నీ బాగా జరుగుతాయండి. ప్రతి నెలల అంటే ఎవ్రీడే ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి పార్టిసిపేట్ చేస్తూ ఉంటారనమాట.
ప్రతిరోజు రుద్రాభిషేకం జరుగుతుంది.
జరుగుతూ ఉంటారు.
హైదరాబాద్ అత్తాపూర్ రాంబాగ్లో వేంచేసి ఉన్నటువంటి పురాతన అత్యంత మహిమాన్వితమైనటువంటి ఆ దుర్గామాత ఆలయం, అలాగే ఆ ఆలయంలోనే ఆ అమ్మవారికి అభిముఖంగానే ఆ మల్లికార్జున స్వామి కూడా కొలువై ఉన్నాడు. ఆ రెండు ఆలయాలు కూడా అత్యంత మహిమాన్వితమైనవని చెప్పబడుతోంది. దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఆ మహిమాన్వితమైనటువంటి జగజ్జనని శక్తి స్వరూపిణి అనేక పీఠాల్లో వెలిసి ఉంది. అష్టాదశ శక్తి పీఠాల్లోనే కాకుండా చాలా ప్రదేశాల్లో తన ప్రభావాన్ని చూపిస్తూ ఉంది, తన భక్తులను ఆదుకుంటూ ఉంది. అత్యంత మహిమాన్వితమైన అత్యంత పురాతనమైన ఆలయంగా చెప్పబడుతోంది దుర్గామాత ఆలయం. ఇక ఇక్కడ జరిగే ప్రత్యేక పూజలు, అలాగే ఈ ఆలయ విశిష్టత కానీ ఇవన్నీ ఇప్పటివరకు చూసాం. ముఖ్యంగా ప్రతి నెల కూడా మాస శివరాత్రి రోజు, అలాగే ఆ తర్వాత త్రయోదశి రోజు ఇవన్నీ కూడా ఇక్కడ స్వామివారికి రుద్రాభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అమ్మవారికి లలిత హవనం, అలాగే ఇంకా చండీ యాగం, ఇలాంటి యాగాలు యజ్ఞ యాగాదులకు పేరు పెట్టిందిగా కూడా ఈ ఆలయాన్ని చెబుతూ ఉంటారు. కుంకుమార్చనలు అలాగే కుంకుమాభిషేకాలకైతే ఇక్కడ కొదవలేదని చెప్పచ్చు. అలాగే స్వామివారికి కూడా ఎన్నెన్నో అభిషేకాలు, ముఖ్యంగా రుద్రాభిషేకం చాలా ప్రాచుర్యం పొందింది. అత్యంత పురాతనమైన ఈ ఆలయానికి నాలుగు వైపులా కూడా ఒక 4 నేల మాళిగలు లాంటివి ఉన్నాయి. వాటిల్లోనే అప్పట్లో కూడా ధ్యానం చేసుకునేవారు సిద్ధులు, యోగులు. నేటి ఆధునిక ప్రపంచంలో కూడా చాలామంది వచ్చి అక్కడ ధ్యానం చేసుకుంటూ ఉంటారు. అత్యంత విశేషమైనటువంటి ప్రాచుర్యాలున్న ఈ ఆలయం హైదరాబాద్లోని అత్తాపూర్లో ఉన్న రాంబాగ్లో వేంచేసి ఉంది. ఇవాల్టి దివ్యధామంలో ఈ రాంబాగ్లో వేంచేసి ఉన్నటువంటి ఆ పురాతన కాళీమాత దుర్గామాత ఆలయాన్ని, అలాగే ఆ స్వామివారి ప్రతిష్టను కూడా చూశాం. మరో దివ్యధామం కార్యక్రమంలో, మరో దివ్యధామ సందర్శనంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.